ఇది థర్స్డే మార్నింగ్ అనమాట. వెన్స్డే నైటే పాత్రలన్నీ కడిగి పెట్టుకున్నా. మ్యాంగోస్ తెచ్చిన రోజే 8 అవర్స్ నీళ్ళలో నానబెట్టి మరుసటి రోజు తింటే ఒంటికి వేడి చేయదంట. నేను చాలా చోట్ల చూసాను, వేరే వాళ్ళు చెప్పింది కూడా నేను విన్నాను. ఫ్రూట్స్ని మనకి ఇష్టమైన షేప్లో కట్ చేసుకొని మనం ఇష్టంగా తింటే ఏ ఆలోచన లేకుండా హ్యాపీగా ఉంటాం తెలుసా. ఫ్రూట్స్ అనే కాదు, మనం చేసే ఏ పనైనా కొద్దిగా వెరైటీగా చేసుకుంటూ మన మనసునంతా దానిపైనే ఎక్కువ ఆలోచించేలాగా చేసుకుంటే ఇంకా హ్యాపీగా ఉంటాం. ఈ రోజు టిఫిన్ ఏంటబ్బా అంటే ఉప్మా. అందుకే చూపించడానికి ఇంట్రెస్ట్ రావట్లేదు, అందుకే ఫ్రూట్ బాక్సెస్ మాత్రమే చూపించి మిగతా అన్ని కట్ చేసేసాను. టైం లేక ఆ రోజు ఆన్లైన్లోనే బుక్ చేసి ఇంకా కూరగాయలన్నీ ఎక్కడివక్కడ ఎత్తి పెట్టేసి ఇంకా ఆ రోజు ఆఫీస్కి వెళ్ళాను అనమాట. ఇంటికి రాగానే కొద్దిగా తొందరగా రావాల్సి వచ్చింది. మా చిన్నోడు స్కూల్ దగ్గరికి వెళ్ళాల్సి ఉన్నింది. వెళ్ళేసి వచ్చి ఉత్త క్యారెట్ ఇస్తే అస్సలు తిండు, అందుకనేసి కొద్దిగా గొజ్జు చేసి కలిపేసి క్యారెట్ కట్ చేసి పెట్టాను అనమాట. కొద్దిగా కలర్ఫుల్గా చేస్తే పిల్లలు బాగా తింటారు. ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టిన తర్వాత మా చిన్నోడు వచ్చేసి, మా బయట తిందాం రామ్మా, పీస్ఫుల్ వెదర్ అమ్మా అన్నాడు. బయటకు వెళ్ళి తింటూ ఎంజాయ్ చేసాం.